Hi everyone, welcome to my channel. First time channel చూసినట్లయితే ఒకసారి ఛానల్ మొత్తం చెక్ చేసి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
తక్కువ రేట్లో half saree అయితే డిజైన్ చేసుకున్నానండి. సో half saree ఎక్కడి నుంచి తీసుకున్నాను, ఫాబ్రిక్ ఎక్కడి నుంచి తీసుకున్నాను, ఎలా కలెక్ట్ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో ఫుల్గా చెప్తాను. సో ఫస్ట్ నేను తీసుకున్నది ఏంటంటే, ఫస్ట్ తీసుకున్న half saree ఏంటంటే ఇదనమాట. సో దీన్ని అయితే నేనే డిజైన్ చేసుకున్నాను. ఫ్రంట్ అయితే ప్రిన్స్ కట్ బ్లౌజ్ మంచిగా పెట్టేసుకున్నాను. సో చేతులకైతే చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే ఇచ్చుకున్నాను అనమాట. ఈ బార్డర్ కూడా నేను ఆ షాప్లోనే కొన్నాను. సో అరౌండ్ 50 రూపీస్ ఎంత తీసుకున్నారు, ఎన్ని మీటర్స్ ఇచ్చారో ఐడియా లేదు. సో ఇలా అయితే తీసుకున్నాను. సో వెనకాల కూడా same blouse, same round neck పెట్టుకున్నాను అనమాట. హ్యాంగింగ్స్ అయితే పెట్టుకున్నాను. సో సింపుల్గా అయితే డిజైన్ చేసుకున్నానండి, పెద్దగా అయితే ఏం కాకుండా. సో ఇలాగా. సో లాన్ నాకు ఊడిపోకుండా ఉండాలని చెప్పి కొంచెం ఇలా అయితే లాన్ నుంచి స్టిచ్ చేసుకున్నాను ఖర్చుకి. సో ఇలా అయితే స్టిచ్ చేసుకున్నాను. సో లెహంగా కూడా సేమ్ మోడల్ అండి, సేమ్ అదే లెహంగా టైప్లోని. సో ఇలా అయితే తీసుకున్నాను లెహంగా వచ్చి. సో ఇదే సేమ్ లెహంగా. సో దీనికి బార్డర్కు బ్లూ కలర్ బార్డర్ వేసుకున్నాను, ఎందుకంటే దీని మీద బ్లూ కలర్ గీతల్లా వచ్చాయి కదా అని చెప్పి. సో నేను దీనికి కాంట్రాస్ట్ కాకుండా దీనికి సంబంధించిందే బ్లూ కలర్ దాంట్లోకి ఓని కూడా తీసుకున్నాను. సో ఇదంతా కలిపి నాకు అరౌండ్ 500లో అయిపోయింది. సో ఇది అన్నీ కలిపి నాకు 300 ఎంతో వేశారు. లేసులకి వాటికి కలిపి 150 అంత అయ్యింది. సో నేను వీటికి కూడా లేస్ వేశాను.
ఈ ఫాబ్రిక్ యొక్క పూర్తి డీటెయిల్స్ వచ్చి MANDAPETAలో తూకం షాప్ ఉంటుందండి. ఎక్కడంటే రథం గుడి దగ్గర. షాప్ పేరే తూకం బట్టల షాప్ అని ఉంటుంది. ఒక ముస్లిం అంకుల్ అయితే అమ్ముతారు. సో మంచి మంచి క్వాలిటీ డ్రెస్సెస్ అయితే తీసుకొస్తారనమాట. ఫాబ్రిక్ అది కూడాని. అసలు షాప్ ఖాళీ ఉండదు, చిన్నగానే ఉంటుంది కానీ షాప్ అయితే అసలు ఖాళీ ఉండదు. మనకి లేసెస్ కూడా ఆ అంకుల్ దగ్గరే అవైలబుల్గా ఉంటాయి. A to Z లైనింగ్తో సహా అంకుల్ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. తూకం వేసి మనకైతే అమ్ముతారు, ఇంత కేజీ ఇంత అని చెప్పి. సో మనం బార్గెన్ చేసుకోవచ్చు. మనం ఇంత ఇంత అని బేరం ఆడితే ఆ అంకుల్ అయితే ఇస్తారనమాట. సో ఇవంతా కలిపి నేను అరౌండ్ 500లో అయితే అయిపోయిందని చెప్పాను కదా. నేను లేస్ అది కూడా ఆయన దగ్గరే తీసుకున్నాను. ఈ లేస్ మట్టుకి ఇంట్లో ఉంటే దీనికి యూజ్ చేశాను అనమాట. సో ఇలా అయితే ఓవరాల్గా ఇలా అయితే స్టిచ్ చేసుకున్నాను. సో చూసారు కదా.
సో ఇంకొకటి ఏంటంటే half saree రీసెంట్ టైంలో తీసుకుంది వైన్ కలర్. చాలా రోజులు పెట్టి తీసుకుందాం, అసలుకి దీనికంటే ముందు నేను ఈ వైన్ కలర్ తీసుకుందామని చెప్పి షాప్కి వెళ్ళాను. సో ఇది లేకపోవడంతో నేను ఆ కలర్ చూస్ చేసుకున్నాను. సో ఇదేంటంటే చూపిస్తున్నాను. దీనికైతే బ్లౌజ్ పీసెస్ వచ్చి పట్టు తీసుకున్నాను. సో దీన్ని కూడా నేను నార్మల్ ప్రిన్స్ కట్టే కుట్టుకున్నాను అనమాట, నార్మల్గా స్టిచ్ చేసుకోలేదు. దీంట్లో చేసిన బిగ్ మిస్టేక్ ఏంటంటే నేను మీషోలో తీసుకున్నాను అని చెప్పాను కదా నెక్ సెట్వి. సో వాటికి వచ్చి నేను దీనికి అరేంజ్ చేసుకున్నాను. కాకపోతే దీనికి ఏంటి ఫ్రంట్ నెక్ అనుకుంటా ఇలాగా. సో దీనికి బ్యాక్ నెక్ వేసుకున్నాను.
చాలా చాలా డీప్, మన బ్యాక్ నెక్ అంటే కొంచెం డీప్గా ఉంటేనే అందంగా ఉంటాయి. ఇది కొంచెం పైకి వచ్చేసింది. చాలా నచ్చి తీసుకున్నాను. ఇలా అయితే అయిపోయిందనమాట. హ్యాండ్స్కి వచ్చి కొంచెం నెట్ అయితే అరేంజ్ చేసుకున్నాను అనమాట, కొంచెం మంచిగా కనిపిస్తుంది అని చెప్పి ఇలా అయితే అయిపోయింది. సో వేసుకున్న తర్వాత ఎలా ఉందో ఏంటో మీరే చెప్పాలి. సో డీప్ నెక్ అంత డీప్గా లేదు, పైకి ఉందంతే నెక్. నేను కొంచెం హాఫ్ శారీస్ అనేటప్పటికి డీప్ నెక్ అయితే అరేంజ్ చేసుకుంటాను అనమాట. సో లెహంగా వచ్చి 3 మీటర్స్ తీసుకున్నాను. సో నాకు ఈ బ్లౌజ్ పీస్ ఇవన్నీ కలిపి నాకు అరౌండ్ 400లో అయితే ఇచ్చారు. సారీ, 450 వేశారు ప్రైస్, 450 సంథింగ్ వేశారు. నేను ఈ బ్లౌజ్ పీస్ మరీ బయట తీసుకున్నాను. సో దానివల్ల కొంచెం మనీ ఎక్కువైనాయి అనమాట. సో ఇది దీంట్లో వచ్చిన బ్లౌజ్ పీస్ కూడా నెట్టే, కాకపోతే నాకు నెట్ నచ్చలేదు. నెట్ నచ్చకపోవడం కాదు, దీంట్లో మళ్ళీ ఎందుకు నెట్ మొత్తం అంతా ఒకలాగా ఉంటుంది, పట్టు వేసుకుంటే బెటర్ కదా అనిపించింది. పట్టు తీసుకున్నాను అనమాట. దీని మీద వర్క్ అయితే ఇలా వచ్చింది. సో ఇవైతే నేను ఇవన్నీ కూడా సెట్ కింద అమ్ముతున్నారు ఇలాగా ఒక సంథింగ్ సెట్ టైప్లో. మనకి ఎంత కావాలి ఏంటన్నది నేను ఓనికి ఇంకా నెట్ మిగిలిపోతే నేను ఓనికి చివర్లో అయితే కుర్చీలు అయితే అరేంజ్ చేసుకున్నాను అనమాట. ఓవరాల్గా ఇలా అయితే అరేంజ్ చేసుకున్నాను. ఇలా మామూలుగా బార్డర్ టైప్ ఇలా అయితే కట్ వర్క్ కింద ఇచ్చుకున్నాను, కట్ వర్క్ కింద చేసుకున్నాను. అంటే నార్మల్గా ఇచ్చేసారు, ఇదంతా నేను అంటించుకుని కట్ చేసుకుని ఏదో కట్ వర్క్ కింద అయితే చేసుకున్నాను. అరౌండ్ ఈ డ్రెస్ అయితే నాకు 800 బిలోలో అయ్యింది. అంటే ఇది 450. మళ్ళీ లైనింగ్ సపరేట్ తీసుకున్నాను, నాకు నెట్ ఒకటే 450 వేశారు. లైనింగ్ వాటికి కలిపి 800లో అయ్యిందండి. ఇంకొక డ్రెస్ అన్నాను కదా, అది 500లో అయింది. ఎందుకంటే అది నెట్ చున్నీ అన్నీ కలిపి నాకు 200-300లో వేశారు. లైనింగ్ వచ్చి 100 సంథింగ్ ఎంతో. సో లేస్ కూడా ఆయన దగ్గర కొన్నాను 50 రూపీస్. ఇంట్లో లేసుల వల్ల నాకైతే బడ్జెట్ అంత అవ్వలేదు, 500లో అయిపోయింది. దీనికైతే లైనింగ్ సపరేట్గా మళ్ళీ కొని మళ్ళీ బ్లౌజ్ పీస్ కొన్నాను. నాకు అందులో బ్లౌజ్ పీస్ నచ్చకపోవడం పక్కన పెడితే దాంట్లో ఏంటంటే కటింగ్ డిఫరెంట్ వచ్చేసింది అనమాట. అండ్ అది కూడా బ్లౌజ్ పీస్ దీంట్లో కూడా సేమ్ వేసుకున్నాను కదా, దీంట్లో కూడా మొత్తం వైన్ కొంచెం కాంబినేషన్ కంటే కొంచెం పట్టు టైప్లో తీసుకుంటే బెటర్గా ఉంటుందని చెప్పి ఇలా తీసుకున్నాను. సో
ఇదైతే పీసెస్ లెక్కనైతే అమ్మారు. ఎలా అంటే సెట్ అమ్ముతారు కదా, సెట్స్ కింద lehenga and blouse piece and ఓణి కూడా కలిపేసి అమ్మారనమాట. బ్లౌజ్ పీస్ వచ్చి నేను విడిగా తీసుకున్నాను. ఇదైతే మళ్ళీని అందులో కూడా ఇచ్చారు, కాకపోతే నాకు అందులో ఇంకా పెద్దగా ఎందుకులే మళ్ళీ నెట్ యూస్ చేయడం అని చెప్పి నేనైతే పట్టు టైప్లో బ్లౌజ్ తీసుకున్నాను. మీషోలో ఈ నెక్ డిజైన్ వేసి చాలా పెద్ద పొరపాటు చేశాను అనిపించింది, ఎందుకంటే పైకంటూ నెక్ వచ్చేసింది అనమాట. కాకపోతే ఫినిషింగ్ అయితే నీట్గానే ఉంది. సో ఓవరాల్గా ఇలా అయితే స్టిచ్ చేసుకున్నాను అనమాట. చాలా హెవీ వర్క్గానే ఉంది, బరువుగా కూడా ఉంది లెహంగా కూడా. కాకపోతే ఏంటంటే దీంట్లో డ్రాబ్యాక్ వచ్చి మొత్తం అంతా ఏంటి మెరుపుల కింద ఉంది అనమాట. కొంచెం మెరుపులు మెరుపుల కింద అంటుకుపోతున్నాయి, అంతేగాని మిగతాదంతా బాగుంది, క్వాలిటీ అయితే చాలా బాగుంది.
ఈరోజు వీడియో ఇంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ఒకసారి చెక్ చేసి చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ ఎంతో సపోర్టివ్గా.